పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం ఈరోజు మనం కొబ్బరిలో అంతర పంటలుగా ఒక్క వేసిన రైతు మనతో పాటు ఉన్నారు వీరు ఈ కొబ్బరిని గత నలభై సంవత్సరాల నుంచి పండిస్తున్నారు దాంట్లో ఈ అంతర పంటలుగా ఒక్క వేసి ఒక ఐదు సంవత్సరాలు అయితే నేను చెప్తున్నారు ఈ ఒక్క సాగు అనేది ఎట్లా చేస్తున్నారు అంతర పంటలు వేసుకోవటం వల్ల ఎంతవరకు లాభదాయకంగా వస్తుంది అనేది వారి మాటలను తెలుసుకుందాము నమస్కారం మీ అండి నా పేరు బోయిపాటి వెంకటేశ్వరరావు అండి మాది గ్రామం గంగనగూడెం ఈ రెవెన్యూ ల్యాండ్ వచ్చేటప్పటికి సానిగూడెం దెందులూరు నియోజకవర్గం ఏలూరు జిల్లా అండి ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి వ్యవసాయం మొత్తం వ్యవసాయం ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను చేస్తున్నానండి కొబ్బరిలో ఒక్క అనేది అంతర పంట అవునండి కొబ్బరి వచ్చేటప్పటికి మనకి నలభై సంవత్సరాల క్రితం వేయటం జరిగిందండి మా నాన్నగారు మా చిన్న నా చిన్నప్పుడు వేయటం జరిగింది ఆ కొబ్బరి కూడా అదృష్టవ శాతం ఏంటంటే మనకి తెలిసి తెలియక అనేది కాదు కానీ మంచి సీడ్ దొరకటం వల్ల కొబ్బరి కాయ బాగా కాస్తది ఈస్ట్ కోస్ట్ అండి ఈస్ట్ కోస్ట్ దేశవాళి నా దేశవాళి అంటారు నాట్ అంటారు దీని మీదే బేస్ అయ్యాం మనం ఎందుకంటే గ్రాఫ్టింగ్ చేసి లేకపోతే హైబ్రిడ్ వెరైటీస్ వచ్చి అన్ని కూడా వస్తే తెగుళ్ళు తట్టుకునే శక్తి లేదు వాటికి ఫర్ ఎగ్జాంపుల్ తెల్లదోమ వస్తుంది తెల్లదోమను తట్టుకోలేదు నాటు వస్తుంది నాట్ అయితే తట్టుకుంటుంది ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాను కలుపు ముందు కొట్టట్లేదు మనకి కలిపేందు కొట్టకపోతే కలిపి ఎలా నివారణ జరుగుతుందని మీరు అడిగితే మనం బ్రష్ కట్టర్స్ ఉన్నాయండి ఆ బ్రష్ కట్టర్ ద్వారా ఇలాగ సాయిల్ క్లియర్గా ఉంటుంది మనకి ఏదో అది వస్తుంది ఇది వస్తుంది అనేది ఉండదు అలాగే మన చెట్టు నుంచి కానీ మన పొలంలో ఉన్న చెత్త అంతా కూడా ఒక పోగులాగా వేసి ఆ పోగులో కొంచెం కొంచెం ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పశువులు ఎరివేసి మన దాంట్లో ఉన్న వానపాములే అట్ని పెంచి ఆర్గానిక్ మ్యాటర్ డెవలప్ అయ్యి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి అదంతా కూడా వెర్మీ కంపోస్ట్ తయారైపోతుంది మనం మన పొలం అంతా కూడా వెర్మీ కంపోస్ట్ వేయకుండానే వెర్మీ కంపోస్ట్ తయారైపోతుంది మనకున్న ఈ పన్నెండు ఎకరాలు క్షేత్రంలో కూడా కంప్లీట్ అంతా కూడా మల్టీ క్రాపింగ్ ఈ బిట్ వచ్చేటప్పటికి ఇది మూడు ఎకరాలు బిట్ అండి కొబ్బరి ఉంది కొబ్బరిలో ఒక్క ఉంది ఒక్కలో మిరియాలు ఉన్నాయి ఏ రకం వేసుకున్నారండి ఇది ఇది మోహిత్ నగర్ అనే హైబ్రిడ్ వెరైటీ అండి ఎక్కడ నుంచి తీసుకొచ్చుకున్నారు ఇది అంబాజీపేట నుంచి తెచ్చా మన అంబాజీపేట పర్సన్ స్థానం లేకపోతే ప్రైవేట్ ప్రైవేట్ నర్సరీ నుంచే తెచ్చానండి ఎన్ని వేసుకున్నారండి ఎకరానికి ఇది ఎకరానికి మూడు వందల యాభై మొక్క వేసామండి ఇది మనం ఒక ఎకరంలో మూడు వందల యాభై వరకు అయ్యొచ్చు మూడు వందల నుంచి మూడు వందల యాభై కన్నా దాటకూడదండి అంటే ఇది మల్టీ క్రాపింగ్ కాబట్టి దేంట్లో కొబ్బరి ఉంది వక్క ఉంది మిరియాలు పెట్టాను ఆగార వుడ్ ఉంది ఇన్ని పంటల మీద కొంచెం తక్కువ నెంబరు వేసుకుంటే మంచిది అన్నమాట ఈ ఒక్క మొక్కలు వేసుకునేటప్పుడు ఎట్లా వేసుకున్నారండి ఎంత పడింది మొక్క మీకు ఒక్కొక్కటి మనకి అప్పుడు ముప్పై రూపాయలకి వచ్చిందండి ఇప్పుడు కూడా రకాలను బట్టి నాటు అయితే ముప్పై రూపాయలకి ఇస్తున్నారు హైబ్రిడ్ అయితే యాభై రూపాయలకి రకరకాలుగా జరుగుతుంది ఇప్పుడు హైబ్రిడ్ అయితే మరి ఎన్ని రోజులకి వస్తాను అదైనా ఇంచుమించు ఒక ఐదు ఆరు నెలలు తేడా అండి అంతకన్నా ఎక్కువ తేడా ఉండదు ఎంత ఎంత పెట్టుబడి అండి ఇది మూడు వందలు మొక్కలు వేసుకోవడానికి ఎట్లా వేసుకున్నారు మొక్కలు ఇవి ఇది చిన్న తీసి కొంచెం వెరిమి కంపోస్ట్ వేసేసి మొక్క పాతి పెట్టేటువంటి చిన్న చిన్న మొక్కలు మాములుగా మనం పెట్టుకునే విధంగా పెట్టుకోవటం ఎంత స్పేస్ లో నాటుకున్నారు కొబ్బరి మొక్కకి కొబ్బరి మొక్కకి మీరు ఇది కరెక్ట్ స్పేసింగ్ చెప్పాలంటే మొక్క వచ్చేటప్పటికి ఇది కొంచెం మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కానీ తొమ్మిది తొమ్మిది అది ఆ చెట్టు కొంచెం కాపు బాగా కాయటానికి గాని అన్ని రకాలుగా బాగుంటది బాగుంటది ఓకేనండి అంటే ఒకసారి మీది వేసిన తర్వాత దీనికి ఏమేమి వ్యసాపనలు చేసుకోవాలండి వేసిన తర్వాత ఇది పెద్దగా ఓ కేరింగ్ తీసుకునే పంట ఏం కాదండి ఒక్క పెరుగుతానే ఉంటుంది ఇక వెర్మి కంపోస్ట్ ఒకటి ఎప్పుడన్నా ఒక సంవత్సరానికి ఒకసారి ఏదన్నా కొంచెం వైట్ ఫ్లై లాంటిది వస్తే ఒకసారి మెటార్జియం అని సూడోమోనస్ అని అలాంటి కొంచెం స్ప్రే చేస్తామండి అది బ్యాక్టీరియాలు అదేలేండి అంతేగాని దీనికి ఎలాంటి మీరు అంటే సారవంతం చేయటం తప్పితే ఇంకా ఎడిషనల్ గా దీనికి ఫీడింగ్ మొక్కలు వేసుకోవటం తర్వాత నుంచి ఇంకా మీరు మోటాలిటీ కూడా చాలా తక్కువ ఉంటది ఇది అంటే చావులు చాలా తక్కువ అండి మీరు వంద మొక్క వేస్తే ఓటు రెండు మొక్కల కన్నా ఎక్కువ చచ్చిపోవు నైన్టీ ఎయిట్ పర్సెంట్ కంపల్సరీ బతుకుతాయి బతుకుతాయి ఇప్పుడు మామూలుగా ఈ ఒక్క మొక్క వేసిన దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాలకి ఫోర్త్ ఇయర్ లో కూడా బాగా చేస్తే ఫోర్త్ ఇయర్ లో వస్తుందండి అండి లేదంటే ఫిఫ్త్ ఇయర్ లో ఖచ్చితంగా స్టార్ట్ అవుద్ది కోతులు కోతులు వచ్చినాయని చెట్టు నుంచి మనకి వరకు దిగుబడి రావచ్చు చెట్టు నుంచి ఒక రెండు కేజీలైనా వస్తుందండి ఒక్క చెట్టు నుంచి రెండు కేజీలు వస్తుంది రెండు కేజీలు అంటే ఒక ఐదు వందల రూపాయలు అవకాశం ఉంది అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే బయర్స్ ట్రేడర్స్ కూడా వచ్చి కొంటున్నారు చెట్టు లక్కే చెట్లు వెనకాలే కాపుకొచ్చిన చెట్టు అంటే గెల మినిమం రెండు మూడు గెలలు ఉంటే అది అది కౌంటింగ్ లోకి వస్తుంది అన్నమాట ఆ చెట్టు దాన్ని మూడు వందల నుంచి లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి నాలుగు వందల రూపాయలు పెట్టుకున్నారు మన మన దాంట్లోనే ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేటప్పటికి మూడు వందల రూపాయలకే కొంటున్నారు ఎందుకంటే రేట్లు తగ్గినాయి అంటున్నారు ఎందుకంటే రైతు ఎప్పుడు వాల్యూ ఎడిషన్లోకి వెళ్ళకపోవటం వల్ల వచ్చే ప్రాబ్లం ఇది రైతు ఒక గ్రామంగా యూనిట్గా చేసుకోవచ్చు లేకపోతే జిల్లాని యూనిట్గా మండలాన్ని యూనిట్గా చేసుకుని కొన్ని కొన్ని కొంతమంది కొన్ని ఇండస్ట్రీస్ని వాల్యూ ఎడిషన్ ఇండస్ట్రీస్లోకి వెళ్తే ఇలాంటి ఒడిదుడుకుని తట్టుకోవడం కూడా మనకి బాగా ఈజీ అవుతుంది మధ్యలో మధ్యవర్తితలు ఎక్కువ లేకుండా డైరెక్ట్ గా అమ్ముకోవటం కొంచెం అధికంగా మనకు ధర పలికే అవకాశం ఉంటుంది ఇప్పుడు మూడు వందలు అన్నాడు పొద్దున్న రెండు వందలైనా మనం ఇవ్వాల్సిన పరివాల్సింది కాకుండా మనమే ఏరుకుని మనమే ఎండబెట్టుకుని మనమే దానిపైన ఉన్న స్కిన్ తీసి నట్టు అమ్మితే మనకి పెద్ద రేట్లు ఏమి తగ్గలేదండి కానీ వ్యాపారస్తులు వీళ్ళు తగ్గించి వాళ్ళ లాభం పొందడం కోసమే కొంచెం జరుగుతూ ఉంటుంది సహజం కాయలు కింద పడిన తర్వాతనే ఏరుకొని మార్కెటింగ్ చేసుకుంటారా ఇప్పుడు ప్రజెంట్ అయితే అలాగే చేస్తున్నామండి కాయలు ఏరి ఎండ ఎండబెట్టుకోవడం పెట్టుకోవడం కూడా వన్ మంత్ ఎండబెట్టాలి ఎండబెట్టేసేసి సంచుల్లో ఉల్లిపాయ సంచుల్లో ప్యాక్ చేసేసి ఉంచితే మనకి రెండు వందల నుంచి రెండు వందల పాతిక రూపాయల దాకా ఒక కేజీ కొంటున్నారండి వ్యాపారస్తులే అది మనం ఒకవేళ చేయొచ్చు మిషన్ పెట్టుకుంటున్నాం అనుకోండి ఆ పైన ఉన్న స్కిన్ తీసి కావాలన్న వాళ్ళకి మనం చేయొచ్చు బై స్టెప్ నట్ అట్ట తీసి అమ్ముకుంటే అది ఎంత వస్తుంది మరి అది మూడు వందల యాభై రూపాయల దాకా ఉంది కిలో ఇదంతా కూడా నాలుగైదు సంవత్సరాలే మనకు అనుభవం కాబట్టి ఏ ప్రాసెస్ లో వెళ్తే మనకి మంచి జరుగుతుంది అనేది ఇంకా క్లారిటీ మాకు కూడా లేదు కొంతమంది రైతులు చెట్లు లెక్క అమ్మేస్తున్నారు సరి సరిపోతుంది లేదు కొంతమంది కాయలు ఏరి ఎండబెట్టి ఆ తో అమ్ముతున్నారు ఇంకా కొంతమంది రైతులు కొంతమంది ఉన్నారండి ఆ రైతులు ఏం చేస్తున్నారు అంటే మిషన్లు కూడా తీసుకొచ్చి స్కిన్ తీసేసి మట్టికే అమ్ముతున్నారు ఇక్కడ మనకి దగ్గరలో విజయ సారథి గారు అని చెప్పి ఉన్నారు అలాగే చక్రపాణి గారు వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ కూడా మాకన్నా ముందు తరం తరం అంటే మా విజయ సారథి గారు అయితే పది సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా కాదు ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాల క్రితమే వేసారా ఒకేసారు ఆయన ఏం చేస్తారంటే డైరెక్ట్ గా స్కిన్ తీసి ఆ నట్నే డైరెక్ట్ ట్రైలర్స్ అమ్ముతున్నారు మధ్యలో వాల్యూ ఎడిషన్ అనుకోవాలి ఆ ప్రాసెస్ అలా చేసుకోగలిగితే మనకి రేట్లు కూడా పడిపోకుండా ఉన్న రేటుకి మనం ఎంత అమ్ముతున్నారండి సుమారు ఆయన మూడు వందల యాభై రూపాయలు అలా అమ్ముతున్నారు కిలో నట్టు నట్టు తీసి తీసినట్టు అమ్మితే లోపల ఉన్న నట్ట అమ్మితే మీకు ఇది మాములుగా కాయ తీసుకొని రెండు వందల నుంచి నుంచి మాక్సిమం రెండు వందల పాతికూర వస్తుంది ఇకపోతే ఒక్క వాళ్ళ అడ్వాంటేజ్ అంటే ఒక్క వాళ్ళ కొబ్బరిలో కోకో వేస్తే ఉండని అడ్వాంటేజ్ ఒక్క వాళ్ళు ఏంటంటే మిరియాలు పాకించుకుంటామండి మిరియాలు పాకించుకోవటం ఒకటే కాదు అలాగే ఒక్క ఆకులు ఇలాగ కొంచెం తయారైన తయారైన ఆకులు ఇలా పడితే ఇది ఆకు ఒక్క ఇంటికి రెండు రూపాయలు చొప్పున కొంటున్నారు ఇక్కడ కట్ చేసేసుకుని మనం ఏరి కట్ చేసి మనం వాళ్ళకి ఇస్తే లెక్క పెట్టేసుకుని ఆకు ఒక్క ఇంటికి రెండు రూపాయలు ఇస్తున్నారు లేదు వాళ్ళు రాదనుకోండి ఇదే ఆకుని మనం ఇలాగా మల్చింగ్ పడేసుకుంటే దీని కింద బోళ్ళంత వానపాములకి షెల్టర్ అవుతుంది దానికి ఆహారం అవుతుంది భూమికి సారవంతం అవుతుంది మనకి ఏ రకంగా కూడా బాగా బాగానండి ఇంకా ప్లస్ ఏంటంటే షేడు కొబ్బరి కన్నా పామాయిల్ కన్నా ఒక్క ఆకు చిన్నది అవునండి అవును దానివల్ల ఓవర్ షేడ్ అవ్వకుండా కింద పంటలు కూడా ఇంకో ఇంకో రకమైన పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది అదే పామాయిల్లో అనుకోండి ఒక్క ఇన్న ఇన్ని చెట్లు వేయలేము అవ్వదు కూడా ఇప్పుడు ఈ ఒక్క వేసుకున్న తర్వాత మీరు మిరియాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు దీనికి మిరియాలు కొంచెం ఐదో సంవత్సరం కదండి చెట్టు పెరిగింది కదా అని ఇప్పుడే ఎక్కిత్వం వన్ ఇయర్ నుంచే బిగించేసామండి క్రేపర్ అంటారు మిరియాలు వచ్చేటప్పటికి రెండు రకాలు క్రీపింగ్ అంటే చెట్టుని ఆధారం చేసుకుని బుష్ టైప్ ఒక రకం బుష్ టైప్ ఒక రకం బుష్ వచ్చేటప్పటికి వన్ ఇయర్ కే స్టార్ట్ అవుద్ది క్రాప్ ఐదు మిరియాలు పంట దిగుబడి దిగుబడి వన్ ఇయర్ కి స్టార్ట్ అవుద్ది కాబట్టి క్రే బుష్ వచ్చేటప్పటికి ఆదాయం తక్కువ వస్తుంది ఒక అర కేజీ అలా వస్తుంది అర కేజీ వచ్చినా మూడు వందల రూపాయలు వస్తుంది ఇది వచ్చేటప్పటికి ఒక బాగా వస్తే రెండు రెండు కేజీలు కూడా కాసే అవకాశం ఉంది అవును ఏది ఒక్క ఒక్క దానికి అల్లించడం ద్వారా అల్లిచ్చటం ద్వారా క్రేపర్ వచ్చేటప్పటికి హార్వెస్టింగ్ కష్టం కష్టం పుష్కొబ్బరి వచ్చేటప్పటికి హార్వెస్టింగ్ ఈజీ మన కొబ్బరిలో ఈ ఒక్క వేసుకోవటం వల్ల మనకి ఎంత వరకు ఆదాయం వస్తుందండి కొబ్బరిలో మీకు కొబ్బరి చెట్టుకు వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు వస్తుందండి ఏది బాగా చేసుకుంటే భూమి సారవంతం అయ్యి మంచిగా పొలం వచ్చి చూసుకుని చేసుకుంటే ఒక అంటే యాభై చెట్లు వేస్తే యాభై వేలు వస్తుంది ఇది మూడు వందలు మొక్క అనుకోండి ఇది మినిమం మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు వస్తుంది అంటే ఇది ఒక లక్ష రూపాయలు వస్తుంది ఒక్క ఒక్క వరకే ఒక్క ఒక లక్ష రూపాయలు వస్తుంది అది ఒక యాభై వేలు వస్తుంది లక్ష యాభై వేలు వస్తుంది పోనీ ఇది క్రేపర్ అనుకోండి మనం బట్టి ఈ వల్ల దీని వరకు మీకు ఎంత వరకు లాభం రావచ్చు అంటే ఇది ఎర్లీ స్టేజ్ లో ఉన్నా ఉన్నాం కరెక్ట్ గా చెప్పలేం కాని ఇది కూడా ఒక నలభై యాభై వేలు గ్యారంటీ గా ఎకరానికి వస్తుంది గ్యారంటీ రెండు సంవత్సరాలు అయితే ఎకరానికి యాభై వేలు గ్యారంటీ వస్తుంది అంటే అదొక లక్ష ఇదొక యాభై అదొక యాభై రెండు లక్షల రూపాయలు వస్తాయి ఒక యాభై వేలు బాగా చేసాము ఒక యాభై వేలు ఖర్చులు తీసేయండి ఒక లక్షన్నర వస్తాయి అంటే ఎకరానికి మనం కొబ్బరిలో బా వేసుకోవటం వల్ల కనీసం లక్ష లక్షన్నర వరకు అయితే రావచ్చు లక్ష లోపు లేకుండా వ్యవసాయం చేయొచ్చండి అలా అని మనం ఎక్కడో కూర్చుని ఏదో చేస్తే లక్ష కాదు కదా పదివేల రూపాయలు కూడా రావు అదే రెగ్యులర్ గా చూసుకున్న దాన్ని బట్టి ప్రతిరోజు వచ్చి మనకి మొక్క ఎట్లా పెరుగుతుంది ఏంటి ఏదన్నా తెలుగు తెగుళ్ళు పురుగులు ఏమైనా వస్తాయని చూసుకోవాలి చూసుకోవాలండి ఇది పంట ఏం కాదండి అవును కొబ్బరి మొండి జాతీయ ఒక్క మొండి జాతీయ ఇక పోతే దాంట్లో ఉన్న అంతర పంట వచ్చేటప్పటికి మిరియాలు చూసుకోవాలండి మిరియాలు ఏం చేస్తాయంట అలాగా ఎప్పటికప్పుడు తాళ్ళు కట్టుకుని ఇలా ఎక్కించాలి లేదంటే ఏం చేస్తాయి అంటే కిందకి వెళ్ళిపోయి భూమి మీద పాకటం బిగించేస్తాయి భూమి మీద పాకటం బిగించేసినాయి అంటే అది జెండర్ మేలు ఫిమేలు క్యారెక్టర్ కూడా మారిపోయి ఆడదల్ల మొగదైపోయి కాయలు మంచి కాయలు కాయదు అందుకని అది ఎప్పుడు చూసుకుంటా ఉండాలి పైకెక్కించుకుంటానే ఉండాలి ఎప్పుడు సూర్యుడిని చూస్తానే ఉండాలి మిరియాలు కొబ్బరిలో ఇంకేమీ అంతర పంటలు వేసుకోవచ్చండి మామూలుగా కొబ్బరిలో అంతర పంటలు కోకో వేసుకోవచ్చు అండి వక్క వేసుకోవచ్చు మిరియాలు వేసుకోవచ్చు ఇంకా కొబ్బరిలో జాజికాయ జాపత్రి అని నట్మగ్ అని గారు అని చెప్పి కలవల పెళ్లి ఆయన వేసాడు అది వేసుకోవచ్చు ఏమండి కొంచెం మన బుర్ర ఆలోచన అవగాహన పరిశీలన దృష్టితో ఉంటే ఏదైనా పంట పండించవచ్చు భూమిని గనక సారవంతం చేయటమే మన డ్యూటీ అండి లేక తర్వాత ఏ పంట వేసినా ఏ మొక్క వేసినా పెరుగుద్ది ఒక ఒక్కొక్క పంటకి ఒక్కొక్క మొక్కకి ఒక రూపాయి ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది అంతే తేడా ఇప్పుడు ఇదిగోండి కాయలు ఇది హైబ్రిడ్ కాబట్టి కొంచెం లావుగా ఉంటున్నాయి చూసారా ఈ సంవత్సరమే కాపుకి వచ్చింది చెప్పాలంటే అవును అంటే ఇది ఏసీ ఐదో సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ సంవత్సరానికి కాపుకి మీరు మామూలుగా పైన కొట్టి తీయాల్సిన పని లేదు కింద పడిన తర్వాత పడిన తర్వాత కాయలు అండి ఇప్పుడు ప్రెజెంట్ ప్రెసెంట్ కాయలు అక్కడ పండి కదా కాయలు ఏరుకుని ఎండబెట్టుకుని మార్కెటింగ్ వేసుకోట ఇప్పుడు మార్కెటింగ్ కి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కండి ఒక్కకి ప్రజెంట్ బాగానే ఉందండి కాబట్టి రైతులందరూ కూడా ఎలా మేరగా విపరీతంగా వేసారు వేసినప్పుడు ఆటోమేటిక్ ఏం జరుగుతుందో చూడాలి ఈ కొబ్బరిలో ఎట్లా అండి మీకు మార్కెటింగ్ ప్రాబ్లం లేదా కొబ్బరిలో ఏం లేదు ఎన్ని వస్తున్నాయి అండి మీకు ఓ నూట యాభై నుంచి రెండు వందల చెట్టుకి వస్తాయి అండి ఒక చెట్టుకి నూట యాభై నుంచి రెండు వందల కాయల వరకు ఇంకా మనం బాగా చేస్తే రెండు వందల యాభై కాయలు కూడా వస్తాయి మనం చేసిన దాన్ని బట్టి మీకు ఇప్పుడు ప్రెజెంట్ పన్నెండు రూపాయలు ఉందండి ముదురుకాయ రెండు రూపాయలు ఖర్చులు పోతాయి పది రూపాయలు నెట్ట మిగులుద్దిద్ది బొండం రేట్ ఎక్కువ ఉంటే బొండం తీస్తామండి ముదురుకాయకి ఎక్కువ రేట్ ఉంటే బొండం ఆపేసేసి ముదురుకాయ కుంచుకుంటాం అది కొంచెం బుర్రబెట్టి చూసుకోవటం బెటర్ మనం వచ్చేటప్పటికి ఏం చేస్తున్నాం అంటే కొబ్బరికాయకి కొయ్యట్లేదు డ్రాప్ కోకోనట్ ఒక చెట్టు మీదే పూర్తిగా తయారైపోయి రాలిపోయిన కాయల్ని ఏరుకుని కొబ్బరిగా అమ్ముతున్నాం అప్పుడు మనకి రెండు రూపాయలు కలిసి వస్తుంది రెండున్నర రూపాయలు అంటే కింద పడితే మరి అది ఏమవుదావు ఏమవు కింద పడిన తర్వాత రెండు నెలల వరకు కాయ ఏమవుదావు కాకపోతే కొంచెం మాయిచర్ కంటెంట్ వల్ల వచ్చే మొలకలు వచ్చే అవకాశం ఉంటది కానీ అంటే నెల రోజులకి ఏరుకున్నా ఏం కాదు ఇప్పుడు ఈ ఒక్క ఇదే సంవత్సరాలు ఉండేదండి కాపు ఇది ప్రెజెంట్ తెలియదు కానీ ముప్పై సంవత్సరాలు అలా ఉంటదేమో అనుకుంటున్నాం ముప్పై ముప్పై ఐదు ముప్పై ఏళ్ళు దాకా ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాపుకి వచ్చింది అనుకోండి అక్కడ నుంచి మనకి వస్తానే ఉంటది రేట్ ను బట్టి అంటే మీరు ఇది ఈ కొబ్బరిలో అంతర పంటలు ఇది వేసుకోవటం ఎవరి ద్వారా చూసేసుకున్నారండి ఇది అబ్జర్వ్ చేయటం కొంచెం రైతులు నలుగురు తోటల్లోకి ఫ్రెండ్స్ తోటల్లోకి మనం వెళ్ళటం మాకు మురళి గారని అని ఇంజనీర్ ప్రసాద్ గారు అని చెప్పి మనకి ఇందాక చెప్పాను విజయ సారథ్ గారు అని చెప్పి చక్రపాణి గారు వీళ్ళందరూ ఒక యూనిట్ గా ఉంటాం మేము ఏదైనా మంచి చట్ట కూడా డిస్కస్ చేసుకుంటా ఉంటాం వాళ్ళ తోటలో అవి వేసారు బాగుంది కాబట్టి మనం వేసాము నాలుగు రకాల పంటలు ఉండాలండి ఉంటే కొబ్బరిలో ఈల్డింగ్ తగ్గింది లేదా కొబ్బరికి రేటు తగ్గింది ఒక్క ఉంది ఒక్క కూడా తగ్గింది అనుకుంది మిరియాలు ఉన్నాయి మిరియాలు కూడా తగ్గితే కోకో ఉంటది ఎప్పుడైనా మల్టీ క్రాపింగ్ ది బెస్ట్ ది బెస్ట్ ది బెస్ట్ ఈ కొబ్బరిలో మనం ఇప్పటి వరకు ఒక్క చూసాం కదండి ఈ కోకో వేసుకోవటం వల్ల కూడా మనకి ఎంతవరకు ప్రయోజనం వస్తుందండి కొబ్బరిలో ఒక్క మిరియాలు గురించి మనం మాట్లాడుకున్నామండి ఇది కొబ్బరిలో వచ్చేటప్పటికి కోకో ఒకటే దీనికి మల్టీ క్రాప్ అంటే కొబ్బరి కోకో కో కొబ్బరిలో కోకో వచ్చేటప్పటికండి మనకి కోకో ఆదాయం బాగా ఉంటది ఎందుకంటే నాలుగు ఎకరానికి నాలుగు వందల కేజీలు కోకో బీన్స్ అవుతాయండి నాలుగు వందల కేజీలు అంటే ఈ రోజున ఎనిమిది వందల రూపాయలు వేసుకున్నా కానీ మూడు లక్షల రూపాయలు అవుతుంది అన్ని పంటల మీద కలిపి అక్కడ అంత రావట్లేదు అలా అని ఎప్పుడు వస్తుందంటే అంటే ఎప్పుడు రాదండి రెండు సంవత్సరాలు లాస్ట్ ఇయర్ నుంచే రేట్లు పెరిగినాయి ముందు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలే ఉంది అది యాదృచ్ఛికంగా వరల్డ్ వైడ్ కొన్ని దేశాలు గణానంగా ఐవరీ కోస్ట్ అనంగా కొన్ని దేశాలు దెబ్బతినటం వల్ల కోకో రేటు విపరీతంగా పెరిగి ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా బాగా పెరిగి ఇప్పుడు రెండు వందల పదిహేను నాకు తెలిసి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి హయ్యెస్ట్ రేటు కోకో రెండు వందల ఇరవై రూపాయలు అండి ఈ సంవత్సరం వచ్చిందా లాస్ట్ బిఫోర్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కన్నా ముందు లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి రెండు వందల యాభై రూపాయలు బిగిన్ అయ్యి వందల యాభై రూపాయలు అయింది చాలా మంచి రేట్లు వచ్చినాయి రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు బాగుంది ఈ సంవత్సరం కూడా బాగానే ఉందండి అలా అని ప్రతి సంవత్సరం కోకోకి ఎంత డబ్బు అవుతుందా అంటే చెప్పలేము మనం బాధపడక్కర్లే వచ్చిన రోజు తీసుకోవటం లేని రోజు సంతృప్తి పడటమే అందుకని ఇప్పుడు అయితే ప్రజెంట్ కొబ్బరిలో ఖోఖో అనేది అత్యధిక ఆదాయం అండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అనుకోండి అది పరిస్థితి ప్లస్ దీనికి వచ్చేటప్పటికి ఈ మనం అంతా కూడా ఆర్గానిక్ ఫార్మింగు చేస్తున్నాం దానివల్ల చూడండి పూ పూత దగ్గర నుంచి చిన్న పెంద దగ్గర నుంచి పెద్దకాయ దగ్గర నుంచి ఇదిగోండి ఇంకా పెద్దకాయ దగ్గర నుంచి పొండుకాయ వరకు అన్ని దశల్లోనూ కాపు ఉంది అంటే ఇది ఒకేసారి పంటకు రాదండి మరి స్లోగా పండిన తర్వాత కోసుకోవటమే ముందు ఆ కాయ కోస్తామంటే తర్వాత పండిన తర్వాత కాయలు కోసుకుంటాం వల్ల ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే ఆకు రాల్చే గుణం ఎక్కువ అనమాట కోకో చెట్టుకి ప్లస్ సంవత్సరానికి ఒకసారి జడ్లు జడ్లు బాగా గ్రో గ్రోత్ ఎక్కువ అనమాట కొంచెం ప్రూనింగ్ చేసేస్తాం ఆ ప్రూనింగ్ కొమ్మక త్రింపులు చేస్తామండి చేసినప్పుడు అదంతా కూడా ఇలా రాలి మనం వెర్మీ కంపోస్ట్ తయారు చేసుకోవటానికి కానీ తోట మీద మల్చింగ్ కావడానికి గానీ అన్ని కూడా బాగుంటదండి వస్తుందండి కోకో మూడు సంవత్సరాలకు వస్తుందండి కోకో సంవత్సరం స్టార్ట్ అవుద్ది ఒక యాభై కేజీలు అయినా అవుద్ది అదే అండి ఇది ఎక్కువ సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న తోటల గురించి కూడా నాకు తెలుసు మార్కెటింగ్ ప్రాబ్లం లేదు ప్రెసెంట్ అసలు కొనటం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పండించిన పంట అంతా వెళ్ళిపోద్ది ఆగదు రైతు దగ్గర ఆగటం అనేది ఉండదు ఉండదు మీరు ఇంత అనుభవం ఉంది కానీ వ్యవసాయంలో మీరు మన రైతులకి ఇప్పుడు ఒకే పంట కాకుండా ఈ మల్టీ క్రాప్లు వేసుకోవటం వల్ల ఆదాయ మార్గం కానీ నష్టపోకుండా ఉండాలంటే మీరేం సలహా ఇవ్వాలనుకుంటున్నారు చాలా పాయింట్లు వ్యవసాయంలో ముడిపడి ఉన్నాయి మోనోక్రాప్ కన్నా మల్టీ క్రాపింగ్ చాలా మంచిది కెమికల్ ఫార్మింగ్ కన్నా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చాలా చాలా మంచిది కొన్ని టెక్నిక్స్ ఏంటంటే అండి కలుపు మందులు కొట్టకూడదు కొట్టకుండా ఉండాలంటే బ్రష్ కటింగ్ వాడాలి రెగ్యులర్గా మన భూమిని సారవంతం చేసుకోవడానికి ఏ విధంగా చేయాలి అంటే పర్మనెంట్గా వచ్చేటప్పటికి పశువుల ఎరువు యూరిను ఈ వెర్మి కంపోస్టు వెరిమి కంపోస్ట్ తయారు చేసుకునే విధానం ఫైనల్గా చెప్పాలంటే జై జవాన్ జై కిసాన్